ఒకరిపై ఒకరు నెపం వేసుకుంటూ పేర్ని నాని కేసు నీరుగార్చే ప్రయత్నం జరుగుతోందన్న విమర్శలున్నాయి. మొదటి నుంచి పౌర సరఫరాల సంస్థ అధికారులు, కొందరు అధికార పార్టీ నాయకులు పూర్తి స్థాయిలో మాజీ మంత్రి, వైసీపీ నేత పేర్ని వెంకట్రామయ్య కుటుంబానికి సహకారం అందిస్తూ వస్తున్నట్టు తెలిసింది. గోదాముల యజమానులతో పౌర సరఫరాల సంస్థ చేసుకున్న ఒప్పందం ప్రకారం ప్రతి నెల సరుకు నిల్వ బ్యాలెన్స్ షీట్ భౌతిక పరిశీలన చేయాల్సిందే. గోదాములకు మిల్లుల నుంచి వచ్చిన ప్రతి లారీలో బియ్యం నాణ్యత పరిశీలించాల్సి ఉంటుంది. ఈ నెల 4న జేసీ గీతాంజలి శర్మ తనిఖీ చేసే వరకు 11 నెలల నుంచి అసలు తనిఖీలు చేసినట్టు రికార్డులు లేవు, అధికారుల సంతకాలు లేవు. గత ప్రభుత్వంలో పేర్ని నాని కీలకంగా వ్యవహరించడంతో అధికారులు అన్ని స్థాయిలోనూ సహకరించినట్టు తెలిసిందే. బియ్యం మాయం కేసు నుంచి బయటపడేసేందుకు తమ వంతు కృషి చేస్తున్నారనే విమర్శలున్నాయి. అసలు పేర్ని నాని అజ్ఞాతంలోకి వెళ్లడానికి ఎవరు సహకరిస్తున్నారు? Watch the story.
మాజీ మంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు పేర్ని నాని ఎపిసోడ్ చూస్తే చాలా ఆశ్చర్యకరమైన విషయాలు, ఆశ్చర్యకరమైనటువంటి పరిణామాలు ఇవన్నీ బయటకు వస్తూ ఉంటాయి. ఎందుకనంటే పేర్ని నానితో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులైతే 100కి 100% కుమ్మక్కయ్యారనేది వాస్తవం. ఎందుకు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా మచిలీపట్నం ఎమ్మెల్యేగా పేర్ని నానిగా ఎన్నికైతే ఆయన అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి టీడీపీ నాయకులకు సహకరిస్తారు. అదేవిధంగా టీడీపీ అధికారంలోకి వచ్చినప్పుడు టీడీపీ మంత్రులు కావచ్చు, లేకపోతే ఎమ్మెల్యేలు కావచ్చు, పేర్ని నానికి సహకరిస్తారు. అంటే ఇచ్చిపుచ్చుకోవటం, ఇచ్చానమ్మ వాయనం పుచ్చుకోండమ్మ వాయనం అనే అందుకు మాత్రం ఈ పేర్ని నాని ఎపిసోడ్ చాలా క్లారిటీగా సరిపోతుంది. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది అని అంటే పేర్ని నానికి సంబంధించినటువంటి బఫర్ గోడౌన్లో దాదాపు 4803 బస్తాలు, అంటే ఇది ప్రాథమిక విచారణ మాత్రమే, అంటే 187 మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని తరలించుకుపోయి కాకినాడ పోర్టు నుంచి వీళ్ళు అమ్మేసుకుంటే ఇప్పటి వరకు దాని మీద అతి గతి లేదు. 11 ప్రతి నెల కూడా పౌర సరఫరాల శాఖకు సంబంధించినటువంటి అధికారులు బఫర్ గోడౌన్ యజమాని కానీ బఫర్ గోడౌన్ మేనేజర్ని కానీ అతని సమక్షంలో మొత్తం కూడా గోడౌన్ని మొత్తం తనిఖీ చేయాలి. ఒక్కొక్క బస్తాకి 5 రూపాయల చొప్పున బఫర్ గోడౌన్లో రెంట్ ఇస్తున్నారు. అలాంటి రెంట్ ఇచ్చే పరిస్థితుల్లో ఒక్కొక్క బస్తాకి 5 రూపాయలు ఇస్తున్నారు అని అంటే మరి ఎన్ని వేల బస్తాలు అక్కడ ఉన్నాయి? పేర్ని నానికి సంబంధించినటువంటి గోడౌన్లో ఎన్ని వేల బస్తాలు ఉన్నాయి? వేల బస్తాలు ఉన్నాయి. దాదాపుగా ఏదైతే 4803 బస్తాలేమో పేర్ని నాని కుటుంబ సభ్యులు మాయం చేసేశారు. మిగతా 4900 బస్తాలేమో చివరకు వాటి మొత్తాన్ని కూడా స్థానికంగా ఉన్నటువంటి రేషన్ డీలర్ల వద్దకు తరలించాల్సి, ఎమ్మెల్సీ పాయింట్ల వద్దకు తరలించాల్సి వచ్చింది. కానీ ఈ ఎపిసోడ్ చూస్తే ఒకటి అర్థమవుతుంది చాలా స్పష్టంగా. అసలు పోలీసులు ఏం చేస్తున్నారు, పౌర సరఫరాల శాఖ ఏం చేస్తోంది, స్థానికంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు ఏ విధంగా వ్యవహరిస్తున్నారు. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కనుక అధికారంలో ఉండి ఉంటే మచిలీపట్నానికి సంబంధించినటువంటి తెలుగుదేశం నాయకుడే ఈ విధంగా బఫర్ గోడంలో స్టాకు కనుక మాయం చేస్తే ఒక్క నిమిషం ఆలస్యం చేయకోకుండా అతన్ని అరెస్ట్ చేసేవాడు. కానీ అధికారం తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం చేపట్టిన తర్వాత అన్నిటికీ రూల్సే. ఈలోపు ఎవరైతే నిందితుడు ఉన్నాడో వాళ్ళు తప్పించుకుపోతున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మేమేమి కక్ష సాధించమని చెప్పారు. మేమేమి కక్ష సాధించము అని చెప్పిన తర్వాత నిబంధనల ప్రకారం అరెస్టు చేయాల్సిన పరిస్థితులు పోలీసులకి కల్పించిన తరువాత ఎవరైతే నేరాలు చేస్తున్నారో వైసీపీకి సంబంధించిన నాయకులు వాళ్ళు తప్పించుకు పారిపోవటానికి అన్ని దారుల్ని ప్రభుత్వమే, కూటమి ప్రభుత్వమే తెరిచిపెట్టింది. దీనివల్ల ఇవాళ పేర్ని నాని కుటుంబం ఈ విధంగా పరారీలో ఉంది. పరారీలో ఉందో లేదా పరారీ అవమని చెప్పేసేసి చెప్పారో ఎవరికి తెలియని పరిస్థితి అంతా కూడా చూస్తే కనుక పేర్ని నాని మీద ఒక కేసు నమోదైంది. పేర్ని నానికి సంబంధించినటువంటి కేసు నమోదైన తర్వాత అతని మీద మచిలీపట్నానికి సంబంధించిన కృష్ణా జిల్లా పోలీసులు నిఘా ఎక్కడ పెట్టారు, షాడో పార్టీని ఎక్కడ పెట్టారు? గత కొద్ది రోజులుగా గనక అనేక కేసులను గనక ఆంధ్రప్రదేశ్లో గనక పరిశీలన చేస్తే ఒకరోజు పేపర్లో పత్రికల్లో వస్తుంది, ఫలానా వైసీపీ నాయకుడు పేర్ని నాని గోడౌన్లో బఫర్ గోడౌన్లో ధాన్యం బియ్యం మాయం అయిపోయాయని చెప్పేసి వస్తుంది. ఇది ఫస్ట్ రోజు వస్తుంది. ఇది వచ్చిన తర్వాత అక్కడి నుంచి పేర్ని నాని ఒక 5-6 రోజులు మాయమైపోతారు. మాయమైపోయిన తర్వాత మళ్ళీ ఒక ఎపిసోడ్ నడుస్తుంది. ఆయన మాయమైపోయి కోర్టులో ఆయన బెయిల్ పిటిషన్ దాఖలు చేసుకుంటారు. అది ఆయన హక్కు కాదని ఎవరు అంటలేదు. బెయిల్ పిటిషన్ దాఖలు చేసుకున్న తర్వాత ఆ బెయిల్కి సంబంధించి లేకపోతే వాయిదాలో లేకపోతే విచారణకు సంబంధించిన వాయిదాలో పడిన తర్వాత మళ్ళీ మచిలీపట్నం వస్తారు. 4-5 రోజులు మచిలీపట్నం ఇంట్లోనే ఉంటారు. ఈ విషయం మచిలీపట్నం పోలీసులకి తెలుసు, స్థానిక మీడియాకి తెలుసు, స్థానిక తెలుగుదేశం నాయకులకి అందరికీ తెలుసు ఆయన ఇంట్లోనే ఉన్నాడని. కానీ ఏం పట్టించుకోరు.
మరలా హైకోర్టు ముందు బెయిల్ అవనని చెప్పటమో, లేకపోతే బెయిల్ మీద ఆర్గ్యుమెంట్స్కి మరలా కాదు ఇప్పుడు కాదు మరో వారం రోజుల తర్వాత చేస్తామని చెప్పటమో ఏదో జరుగుతుంది. ఈలోపు మళ్ళీ ఈ నిందితులు మాయమైపోతారు. ఇదేం పరిస్థితి? అన్ని కేసుల్లోనూ ఇదే పరిస్థితి, అన్ని కేసుల్లోనూ ఇదే పరిస్థితి. దీనికి కారణం ఎవరు? ఒక విధంగా చెప్పాలంటే కూటమి ప్రభుత్వం వల్లే ఈ పరిస్థితి వచ్చిందని చెప్పాలి. చంద్రబాబు నాయుడు తాము ఎప్పుడైతే కక్ష సాధించమన్నారో, కక్ష సాధింపు చర్యలు ఉండవన్నారో, ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు నేరం చేసిన ప్రతి వాళ్ళు అజ్ఞాతంలోకి వెళ్ళిపోవటం, హైకోర్టును ఆశ్రయించటము, సుప్రీంకోర్టును ఆశ్రయించటము, ఈ కోర్టులను ఆశ్రయించి బెయిల్ తెచ్చుకోవటం దర్జాగా తిరుగుతున్నారు. నేరం చేసిన వాడు ఒక్కరోజు జైల్లోకి వెళ్ళటం లేదు. ఏమి అల్లు అర్జున్ని ఏమి జైలుకి పంపించలేదా? అల్లు అర్జున్ ప్రత్యక్ష ప్రమేయం ఉందా అల్లు అర్జున్కి? ప్రత్యక్ష ప్రమేయం కాదు. ఏ 11వ నిందితుడు అయినా కూడా జైలుకి వెళ్ళాల్సి వచ్చింది కదా. కానీ ఆంధ్ర రాష్ట్రంలో ఇలా జైలుకు వెళ్ళిన నాయకులు ఎవరున్నారో ఒక్కసారి చెప్పండి. నాయకులు పేర్ని నాని వెళ్ళాడా? ఆర్జీవీ వెళ్ళాడా? లేకపోతే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మీద అనేక ఆరోపణలు వచ్చినాయి, వాళ్ళు వెళ్ళారా? అక్కడ మరి 13 కంపెనీలు అక్రమాలకు పాల్పడి అని చెప్పారు, వాళ్ళు ఎవరన్నా వెళ్ళారా? ఎవరన్నా వైసీపీకి సంబంధించిన నాయకులు ఎవరన్నా జైలుకి వెళ్ళారా అసలు? ఇక్కడ దేవినేని అవినాష్ చూస్తే బెయిల్ తెచ్చుకుంటాడు, జోగి రమేష్ చూస్తే బెయిల్ తెచ్చుకుంటాడు, తలశిల రఘురామ్ చూస్తే బెయిల్ తెచ్చుకున్నారు. వీళ్ళందరూ బెయిల్ మీద బయట హ్యాపీగా తిరిగేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా అంతర్గతంగా కావాల్సింది అదే. ఎందుకనంటే గతంలో మరి వాళ్ళు సహాయం చేసి ఉంటారు కదా, మరి ఇప్పుడు వీళ్ళు సహాయం చేయాలి కదా. ఈ విధంగా రాష్ట్రంలో ఏ ఒక్క నిందితుడిని కూడా పోలీసులు అరెస్టు చేయలేని పరిస్థితి వచ్చింది. ఒక్క ఈ పేర్ని నాని ఇష్యూలో ఒక్క బుద్ధా వెంకన్న మాట్లాడాడు తప్ప ఎవరు, కొల్లు రవీంద్ర వాళ్ళ సోదరుడి దశదిన కర్మ అయిన తర్వాత మాట్లాడారు. అసలు కొల్లు రవీంద్ర పరిస్థితి ఏంటి? అక్కడ ఉన్నటువంటి కొనకళ్ళ నారాయణ 2 సార్లు ఎంపీగా చేశాడు, ఆర్టీసీ చైర్మన్గా ఉన్నారు. అసలు ఈ పేర్ని నాని మీద దుమ్ము పడకుండా చూస్తున్నారు వీళ్ళంతా. అంటే నాయకులు నాయకులు ఒకటే, అమాయకులు ప్రజలు, ప్రజలు పిచ్చాళ్ళు కాబట్టి మీకు ఓటేసి గెలిపించారు అంతేనా? అసలు పేర్ని నాని కూడా రేపు అరెస్ట్ కాడు. ఎందుకు అరెస్ట్ కాడు అంటే హైకోర్టు కేసుకి సంబంధించినటువంటి రెమెడీ, కేసుకు సంబంధించిన డాక్యుమెంట్లు ఇవన్నీ పరిశీలించిన తర్వాత 4 వారాలు అరెస్ట్ చేయొద్దో లేకపోతే 5 వారాలు అరెస్ట్ చేయొద్దో అని చెప్పి ఏదో ఒక ఆర్డర్ ఇచ్చిందనుకోండి, పేర్ని నాని కూడా అరెస్ట్ కాడు. మళ్ళీ పేర్ని నాని బయటకు వచ్చి టీడీపీని బండబూతులు తిడతాడు, నాదేమి తప్పు లేదని కూడా మాట్లాడతాడు. ఇటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో నిందితులకి కొమ్ము కాస్తున్నారు అని అంటే ఎవరు కొమ్ము కాస్తున్నారో కూటమి ప్రభుత్వమే ఆలోచించుకోవాలి. నేను చెప్పేదో మీరు చెప్పేదో కాదు, అందరికీ తెలుసు, ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు కూటమి ప్రభుత్వం తీరుని. ఎందుకనంటే ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం తన తీరును మార్చుకోవాలి. మేమేమి మిమ్మల్ని ఎవరిని కక్ష సాధించమని చెప్పేసి ఎవరు చెప్పట్లేదే. ఈ 5 కోట్ల మంది ప్రజలు ఏమి చెప్పట్లేదు ఇది కూటమి ప్రభుత్వానికి. తప్పు చేసిన వాడిని శిక్షించమంటున్నాం, తప్పు చేసిన వాడిని అరెస్ట్ చేయమని అడుగుతున్నారు. మీరు ఆ పని కూడా మేము చేయము అని అంటే మీకు గతంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి అసలు ఏం తేడా ఉంది? వాళ్ళు రకంగా చేశారు, మీరు రకంగా చేశారు. మీరు సేఫ్గానే ఉంటున్నారు, వాళ్ళు సేఫ్గానే ఉంటున్నారు వైసీపీ వాళ్ళు. అంతిమంగా నష్టపోతుంది ప్రజలు, అంతిమంగా ప్రభుత్వ నిధులు ఏవైతే ఉన్నాయో అవి పోతున్నాయి. ఈ మోసం చేసిన వాడు చాలా హ్యాపీగా తిరుగుతున్నారు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం గమనించాలి ఇటువంటి పరిస్థితులన్నింటినీ కూడా గమనించి ఏ విధమైన చర్యలు తీసుకోవాలో ఆ విధమైన చర్యలు తీసుకుంటే కానీ కూటమి ప్రభుత్వం 6 నెలల పరిపాలన పైన విశ్వసనీయత ఉంటుంది. లేదా విశ్వసనీయత లేదు, ఇప్పటికైతే మాత్రం లేదు. అది పేర్ని నాని ఇష్యూ కావచ్చు, తలశిల రఘురామ్ ఇష్యూ కావచ్చు, దేవినేని అవినాష్కి సంబంధించింది కావచ్చు, మరి ఏ వైసీపీ నాయకుడిదైనా కావచ్చు. ఆ నాయకులందరూ బెయిల్స్ తెచ్చుకుని చాలా హ్యాపీగా తిరుగుతున్న పరిస్థితికి కూటమి ప్రభుత్వం కారణం అని చెప్పడంలో ఏ విధమైనటువంటి అభ్యంతరం లేదు. Please subscribe CDR Media, like and share.